ఎన్టీఆర్ సంచలన నిర్ణయం షాక్ లో టిడిపి పెద్దలు. టిడిపి పెద్దలు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి సంచలన నిర్ణయం తీసుకున్నారట. మొత్తానికి ఎన్టీఆర్కి టిడిపి పార్టీ పగ్గాలు అప్పగించడంలో తప్పేంటని డిబేట్ అయితే నడుస్తోంది. ఎన్టీఆర్ గురించి ఇప్పుడు టీడీపీలో పెద్ద విమర్శ. అసలే జనసేన, బీజేపీ టికెట్ల కేటాయింపు అంటూ వెళ్ళిపోయే వాళ్ళని పట్టుకోలేక ఉన్నవాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారోననేది కంగారు పడుతూ టీడీపీ ప్రభుత్వం అయితే తలా కాళ్ళు పట్టుకుంటుంటే, ఇప్పుడు ఈ విషయంలో అయితే మరొకరు సంచలనమైనటువంటి విషయాలు చెప్తున్నారు. అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఎన్టీఆర్ విషయంలో అసలు తెలుగుదేశం వైఖరి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని నేరుగా సంప్రదించడానికి సిద్ధమైపోయారట. జూనియర్ ఎన్టీఆర్ని సంప్రదించి తెలుగుదేశం పార్టీ తరపున ఆయన గట్టిగా ప్రచారం చేయాలని, కుటుంబం అంతా కూడా ఆయనకి ఫిదా అవుతుందని, మరి అంతేకాకుండా కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఆయనకి మంచి ప్రేమాభిమానాలు పంచుతారంటూ చెప్తున్నారు. సో అయితే టీడీపీలో కార్యకర్తలు అందరూ కూడా ఇదే నిర్ణయానికి వచ్చేసరికి మరి జూనియర్ ఎన్టీఆర్కి మంచిగా చేపట్టి లోపలికి తీసుకుని మరి తనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలపై అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారట. సో నారా చంద్రబాబు నాయుడే స్వయంగా వెళ్లి జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీ పట్ల తన పాజిటివ్ వైఖరిని తెలియచేయాలని కోరినట్టుగా అయితే సమాచారం. మరి జూనియర్ ఎన్టీఆర్ మారుతారా? తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తారా? తెలుగుదేశం పార్టీ భవితవ్యం ఏంటనేది ఆలోచన చేస్తున్నారని తెలుస్తోంది.